ఏం చేస్తున్నావు బా? ఏ
బెల్లం.
దానికోసం?
బెల్లం.
నువ్వుల లడ్డు కోసమా?
నువ్వుల.
Hello hi friends, welcome to Uma's kitchen 143. అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ఈరోజు అయితే ట్యూస్డే వచ్చింది నాగుల చవితి. మా మ్యారేజ్ అయిన తర్వాత చాలా ఇయర్స్కి వచ్చింది మంగళవారం అయితే. మా ఆయన ఈరోజు ఫ్రీగా ఉన్నాడు కాబట్టి మా ఆయనతోని ఇట్లా చిన్న చిన్న పనులు అయితే చేయిస్తున్నా.
నువ్వుల లడ్డు.
నువ్వుల లడ్డు ముందైతే బెల్లం దంచిండు, తర్వాత మిక్సీ పట్టేసిన. ఒకటైతే చూయిస్తున్నా మా ఆయనకి ఇట్లా చేయాలి రౌండ్ కానీ. ఇంకా మా ఆయన చేసిండు ఇంకంతా లడ్లన్నీ, నువ్వుల లడ్లు. ఇదిగోండి ఇట్లా చేయాలని చూపిస్తున్నా, చేస్తుండు అన్నీ కూర్చొని.
A to Z.
నాకు ఇట్లా పని చెప్పి ఆయన ఆమె ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంది. ఆమె నాకు లేని పనులన్నీ పెడుతుంది.
ఏ
మంగళవారం వస్తే నాకు ప్రశాంతంగా కూర్చొనియదు.
అవును అవునవును, మస్తు చెప్పినవులే. ఇదొక పనా? మీరే చెప్పండి, ఎవరైనా చేస్తారు. ఇంకా పెద్ద పెద్ద పనులే చేస్తారు తెలుసా.
ఆహా, చేతులకు నూనె రాసుకోండి ఫస్ట్.
నూనె ఏం రాసుకోలే, అది బెల్లం
అమ్మమ్మ
అది బెల్లం అంతే.
అంతే. ఏం బాగా చేసిండు అయితే, అన్ని గుండ్లన్నీ నూనె లడ్లు చేసిండు.
చూడండి ఎంత రౌండ్గా చేసినాను.
అవును, కాళ్ళకైతే పసుపు పెట్టుకుంటున్నా. ఇంకా గుడికి వెళ్ళటానికి ఇంకా రెడీ అవుతున్నా నేనైతే. ఇంట్లో అయితే పూజ చేస్తున్నా, ఇంకా చేయలే.
ఇంకా పూజ స్టార్ట్ చేయాలి, చేస్తున్నాను ఇప్పుడే స్టార్ట్ అయింది.
అదిగోండి అయిపోతుంది. ఒత్తి వేస్తున్నాను, ఒత్తితో వెలిగియాలి కదా, ఏకహారతితో వెలిగించాలి. ఇప్పుడైతే నువ్వుల లడ్డు ఇంకా పెసరపప్పు అయితే పెడుతున్నాను.
నువ్వుల లడ్డు.
ఇంకోండి ఏకహారతి తెగిలి. నేనైతే మల్లెపూలు పెట్టినాను. నాకు దేవునికి మల్లెపూలు పెట్టడం అంటే చాలా ఇష్టం, ఎందుకంటే స్మెల్ వస్తూ ఉంటుంది కదా.
స్మెల్ బాగా వస్తుందని
మనం పూలు వాసన లేని పెట్టిన లాభంలే, స్మెల్ వచ్చేటివి కొన్ని వేసినా కూడా దేవుని దగ్గర స్మెల్ వస్తాయి కదా మంచిగా సువాసనగా. ఇప్పుడైతే పూజ చేస్తున్నాను. ఇంకా
నువ్వుల లడ్డూలు మాత్రం మస్తు వచ్చినాయి.
బాగున్నాయి నువ్వుల లడ్లు, తినండి ఎనర్జీ అని చెప్తున్నా అందుకే.
చేసింది ఎవరు?
నేనే అంటే పట్టింది నేను, చేసింది నువ్వు.
Yeah, this is correct.
ఇప్పుడైతే పూజ కంప్లీట్ అవుతుంది మాకైతే. ఇంట్లో పూజ చేసుకొని ఇంకా గుడికి వెళ్తాం. మాకు ఇంటికి దగ్గరలోనే ఒక 5 మినిట్స్లోనే టెంపుల్ ఉంటుంది.
ఆరతి దాని తర్వాత మళ్ళా
హారతిస్తున్నా. ఇప్పుడైతే హారతిస్తున్నా మా ఆయనకి. ఇప్పుడైతే
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం పద్మానాం ఏకదంతముపాస్మహే. ఓం పంచమ్యే నమః. ఓం దండనాదాయ నమః. ఓం సంగీతాయ నమః. ఓం సమేశ్వర్యే నమః. ఓం సమయ సంగీతాయ నమః. ఓం వారాహే నమః. ఓం పుత్రివ్యే నమః. ఓం శివాయ నమః. ఓం వార్తాలే నమః. ఓం మహాసేనాయ నమః. ఓం అగ్నిచక్రేశ్వర్యే నమః. ఓం హరిగ్నే నమః. ధూపదీప నైవేద్యం సమర్పయామి. సకల ఐశ్వర్యాలు కలిగించండి తండ్రి. సకల ఐశ్వర్యం, ఐశ్వర్యం, ఐశ్వర్యం కలుగజేయండి. ధూపదీప నైవేద్యం సమర్పయామి.
ఇక్కడైతే మా ఆయన ఇంకా తులసమ్మ చెట్టుకైతే పూజ చేసేసిన, ఇంకా నీళ్ళు అయితే పోస్తుండు.
నేను పొద్దున్న లేచి స్నానం చేసుకున్న తర్వాత కంపల్సరీ నేను సూర్యభగవానికి దండం పెట్టుకుంటా. ఇప్పుడు మాత్రం నా భార్య నాకు పని చెప్పింది.
మస్తు పని చేసినావులే, పని పని అంటున్నావు.
మరి నేను సూర్యదేవునికి దండం పెట్టుకుని షాప్కి వెళ్ళిపోతా, అంతే. అంత మంచి జరగాలని.
మార్నింగ్ అట్లా సూర్య భగవాన్కి నమస్కారం చేసుకోవటం వల్ల మంచిది.
దండం పెట్టుకుంటా.
ఇప్పుడైతే
ఈసారి నేను తులసి మాతకి అంతా పూజ, అంతా వాటర్ పోసి దండం పెట్టి ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం.
ఇప్పుడు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి దేవాలయము. అంటే ఇది మాకు ఇంటికి 5 మినిట్స్లోనే. ఇదిగోండి, అందరు చాలా చాలా మంది వచ్చిర్రు నాగుల పంచమి రోజు.
దగ్గరనే మాకు. అప్పటికే 11 అవుతుంది.
పాలు 11 అవుతుంది అప్పుడు టైము.
అప్పటికే అందరు పూజ చేసి వెళ్ళిపోయారు అందరూ.
చేస్తున్నారు, ఇంకా వస్తున్నారు అప్పుడు టైము అంతే కదా, 11 అవుతుంది ఎట్లయినా. ఎంత మార్నింగ్ లేచినా చేసినా కూడా పని 11 అన్న అవుతుంది.
మళ్ళీ ఏమన్నామా?
ఇప్పుడైతే అదిగోండి ఎంతమంది చేస్తున్నారు చూడు పాలు పోయడానికైతే. నేనైతే పాలు పోయడానికి కిందికైతే దిగిన, ఇప్పుడే కిందలో పాలు పోస్తున్నా. ఇప్పుడైతే ఇంకా పాలు పోయడానికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే మొత్తం కుంకుమ పసుపు అయితే వేస్తున్నా ముందు. తర్వాత పాల ప్యాకెట్తో అయితే పాలు పోస్తున్నాము. నేనైతే కొబ్బరి బెల్లం అయితే మర్చిపోయినా, అందుకే పాల ప్యాకెట్తోనే పోస్తున్నా. చాలామంది ఇక్కడ అక్కడ మాకు ఊర్లో అయితే కొబ్బరి బెల్లం పట్టుకొనే పోస్తారు. ఇక్కడైతే మొత్తం పాల ప్యాకెట్లతోనే పోసేస్తున్నారు చూడండి, అందరు అట్నే పోస్తున్నారు. ఇప్పుడైతే మా ఆయనను పోద్దురా అని చెప్తున్నాను. ఇప్పుడైతే నేను నువ్వేమో అందుకే రాలేదు, లేకపోతే ఇద్దరం కలిసిపోయాలని ఇష్టం.
ఆడంతా లేడీస్ ఉన్నారు, లేడీస్ మధ్య నేనేం వస్తాను.
ఎలాగైతే ఏమి ఇద్దరం కలిసే వెళ్ళినాము. నేను పోసిన తర్వాత మా ఆయన పోసిండు. ఇప్పుడైతే మేము తీసుకెళ్ళిన నూనె లడ్లు అయితే పెట్టేసినాము, పెసరపప్పు పెట్టినాను. ఇంకా కొంతమంది అయితే పాయసం చేసుకొని వచ్చిర్రు, బెల్లం పాయసం, కేసరి సేమియా పాయసం చేసుకొచ్చిర్రు.
కేసరి కూడా తీసుకొచ్చారు, సేమియా చేసుకొచ్చారు.
మాకు ఊర్లలో అయితే అసలు ఇట్లా నాగుల చవితికి సేమియా పాయసం అసలు పెట్టరు ఊర్లలో. ఇక్కడైతే అదే పెడుతున్నారు సేమియా పాయసమే. ఇప్పుడైతే బాగుంది.
చూడండి లొకేషన్ ఎంత మంచిగా ఉందో, టెంపుల్ లొకేషన్ అనమాట. బ్యాక్ సైడ్ ఇది.
ఇదిగోండి చెట్టు, రావి చెట్టు, రావి చెట్టు.
ఇది చూడు, చెట్టు కూడా ఎంత పెద్దగా ఉందో, ఎన్ని సంవత్సరాలు పడుతుందో అంత పెద్ద చెట్టు కావడానికి.
చెట్లు చాలా బాగుంది వ్యూ అయితే ఇక్కడ అంత ప్రశాంతంగా ఉంది.
కింద ఏట్లు ఎంత పెద్దగా ఉన్నాయి దానివి, చెట్టువి. ఎన్ని సంవత్సరాల కింద చెట్టు అది.
ఇదిగోండి ఇప్పుడే వస్తున్నారు ఇంకా పాలు పోయడానికి.
నాకు ఆ చెట్టుని చూస్తేనే మంచిగా అనిపించింది.
ఇది చెట్ట, ఇదిగోండి ఇక్కడ.
అది మళ్ళీ చెట్టు చూపిస్తాను చూడండి.
ఇప్పుడైతే ఇంకా నేను పోసేస్తున్నా, కొబ్బరికాయ అయితే కొట్టేస్తున్నా. ఇంకా
ఈ పూజ అయిపోయింది ఇంకా.
పూజ కంప్లీట్ అవుతుంది. ఇంకా ఇప్పుడైతే నేను పోసిన తర్వాత మా ఆయన వచ్చి మళ్ళీ పోస్తాడు, పాలు పోస్తాడు.
పాలు పోసిన.
ఇదిగోండి ఇక్కడ దీపం అయితే పెడుతున్నా నేను. అక్కడ దీపం వేరే వాళ్ళది కొండెక్కింది, కొండెక్కిన దీపాన్ని పెడుతున్నా నేనైతే. అట్లా ఎవరైనా కానీ కొండెక్కిన దీపాన్ని పెడితే అది రెట్టింపు ఫలితాన్ని ఇస్తుంది. అందుకే నేనైతే అట్లా ఎవరిదైనా కొండెక్కితే తప్పకుండా పెడతా. ఇప్పుడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకొచ్చేస్తున్నాము. ఇక్కడ ముందు కూడా
ఆడ ప్లేస్ లేదా అని ఇక్కడ చేస్తున్నాను పూజ.
అక్కడ వేయడానికి అంటే పాలైతే పోసిండు అక్కడైతే.
అంతా లేడీస్ ఉన్నారు ఆడ. పోసిన
అక్కడ వీడియో తీయలే నేను ఇంకా.
ఆడంతా లేడీస్ ఉన్నారు, అందుకని ఇక్కడ చేస్తున్నా.
కుంకుమ పసుపేసి
ఇక్కడ ఫ్రీగా ఉంది కానీ ఏదైతే మనకు దేవుడు ముఖ్యం.
అంతే, కుంకుమ పసుపేసి నూనెలో అట్లయితే పెట్టేసిండు.
నూనెలో పెడతా ఇప్పుడు నేను రెండు పెడతా.
అందుక ఇప్పుడైతే ఇంకా ఎల్లమ్మ తల్లి ఇక్కడ అమ్మవారు.
అమ్మవారు
ఇప్పుడైతే ఇంకా ప్రదక్షిణలు అయితే చేస్తున్నాం మేము గుడి చుట్టూ.
ప్రదక్షిణ చేస్తాం.
ఇక్కడైతే వాయన అయిపోయింది, వాయనాలు అయితే ఇస్తున్నాను.
అయిపోయింది, దర్శనం అయిపోయింది.
అందరికీ పసుపు బొట్టు ఇద్దామనేసి ఇస్తున్నాను, శ్రావణ మాసం కదా.
పసుపు బట్ట అందరు ఇస్తారు, ఈమె కూడా ఇస్తుంది.
నేనైతే ఇస్తున్నా. ఈ శ్రావణ మాసంలో పసుపు బొట్టు ఇప్పుడు నెక్స్ట్ వారమే కదా వరలక్ష్మి వ్రతం, అప్పుడు ఇంకా ఎక్కువ ఇస్తారు అప్పుడైతే.
అది అట్లా మంగళవారం వచ్చింది మాకు.
వరలక్ష్మి వరలక్ష్మి వ్రతం.
చాలా మంచిగా అయిపోయింది నాకైతే ఈ నాగుల చవితి పండగ అయితే.
అమ్మని దర్శనం చేసుకోవడానికి ఎంతమంది వస్తారో చూడండి.
ఇదిగోండి ఫుల్ మేము అయిపోయింది.
ఇంకా మేము అయిపోయిన తర్వాత కూడా చాలా మంది వస్తారు జనాలు.
నేను ఒకసారి చూయిద్దామని చూయిస్తున్నా ఇక్కడంతా మళ్ళీ వచ్చి. ఇదిగోండి ఇంకా ఎక్కువ అయిపోయినారు ఇప్పుడు మంది.
జనాలు.
మేము వచ్చినప్పటికన్నా ఇప్పుడు ఇంకెక్కువ అయిపోయినారు. అప్పుడు 11:30 అవుతుంది టైము.
ఎప్పుడు 12 అవుతుందా?
ఇప్పుడైతే ఇంకా మొత్తం దర్శనం అయిపోయింది, మంచిగా అయిపోయింది మాకైతే.
ఇప్పుడు వేరే టెంపుల్కి వెళ్తాం మేము.
ఇప్పుడైతే ఇంకా పక్కనే మాకు దగ్గరలోనే ఒకటి కృష్ణుని టెంపుల్ ఉంది.
ఇక్కడ కూర్చొని కృష్ణుని టెంపుల్ ఉంది, చాలా ఫేమస్ టెంపుల్ అది.
ఈడ కూర్చొని కొంతసేపు.
బోడుప్పల్లో చాలా ఫేమస్ టెంపుల్ కృష్ణుని టెంపుల్, నిమిషాంబికా దేవి టెంపుల్. ఈ టెంపుల్స్ నిమిషాంబికా దేవి టెంపుల్ ఎవరైనా ఇప్పుడు నిమిషాంబికా దేవి టెంపుల్ అంటే చాలా మంది గుర్తుపడతారు.
నిమిషాంబిక ఇప్పుడు వెళ్ళలేము కానీ.
మాకైతే నిమిషాంబికా దేవి టెంపుల్ కూడా చాలా దగ్గర, 5 మినిట్స్. ఇదైతే కృష్ణుని టెంపుల్. ఇక్కడైతే సాయిబాబా టెంపుల్, సాయిబాబా ఉంటాడు. కింద అయితే రాఘవేంద్ర స్వామి ఇక్కడ ఉన్నాడు. రాఘవేంద్ర స్వామి మంత్రాలయంలో తప్ప ఇక్కడ ఉన్నాడు. ఇక్కడ పక్కన అమ్మవారు, పైన
పైన
శివుడు, కృష్ణుడు.
శివాలయం.
శివాలయం పక్కనే కదా కృష్ణుడు.
శివాలయం.
మా ఇంటి పక్కనే.
శివాలయం టెంపుల్.
మేము ఇంటి
ఇక్కడనే కృష్ణుని టెంపుల్.
కృష్ణుని టెంపుల్.
ఇక్కడైతే మేము అర్చన చేయించుకున్నాం ముందు.
అమ్మవారు.
అర్చన చేయించుకొని తర్వాత అమ్మవారి టెంపుల్.
పైన అమ్మవారు, శివుని టెంపుల్, కృష్ణుని టెంపుల్ ఉంటది.
శివుడు, కృష్ణుని టెంపుల్ పైన. కింద
కింద వచ్చేసి సాయిబాబా టెంపుల్,
రాఘవేంద్ర స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్.
స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి టెంపుల్.
చాలా అంటే చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thanks for watching. Okay, bye.